Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు త్రీ ఇయర్స్ పాపకండి, ఇది వచ్చేసి మీషోలో పెట్టారంట. చూడండి, సెమీ స్టిచ్డ్ నెట్ లంగా, పైన వచ్చేసి ఈ బ్లౌజు. సో ఈ బ్లౌజ్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇలా మీషోలో పెట్టినప్పుడు, ఏదైనా ఆన్లైన్లో పెట్టినప్పుడు సెమీ స్టిచ్డ్ అయితే వస్తుంది. చూడండి, ఇది ఈ విధంగా దాన్ని మనం మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. చూడండి, త్రీ ఇయర్స్ పాపకి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఇది. సో ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా మనం మెజర్మెంట్ అయితే పెట్టుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా నేనైతే చూపిస్తాను. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేస్తున్నాను, ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇదిగో లైనింగ్ బిట్టు, ఇది ఇట్లా వచ్చేసి ఇలా పరుచుకున్నాను. మన బ్లౌజ్ బిట్ అనమాట, ఎనభై పాయింట్ల బిట్టు, చిన్న పాపే కదా సరిపోతుంది. సో బ్లౌజ్ బిట్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మడుచుకున్నాను. మన హ్యాండ్స్కి ఎలా మడుచుకుంటామో అలా మడిచాను. కొంచెం ఒక వన్ ఇంచు కోరంచుల వైపు ఉండేలా చూసుకొని నేనైతే ఇలా మడుచుకున్నాను. కింద క్రాసులు అనేవి లేకుండా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్స్ట్రాలన్నీ నీట్గా కట్ చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా నేను ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాను. మనకి ముడతలు అనేవి లేకుండా అంచులు రెండు తిన్నగా వచ్చేలాగా చూసుకొని నీట్గా పరుచుకోవాలి. సో ఈ విధంగా పరుచుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఒకేసారి కటింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ వైపు రెండు వైపు వచ్చేస్తుంది. అలా ఉక్సులు కాజా పట్టీ కోసం నేను ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా కింద లైన్ అయితే వదిలేసాను, టూ లైన్స్. చూడండి, సో ఇలా ఉందన్నమాట. టేప్కు మళ్ళీ కింద వచ్చేసి బెల్ట్ కోసం ఒక టూ ఇంచెస్, మనం బ్లౌజ్ వచ్చి మడిచి కుట్టుకుంటాం కదా, దానికోసం అని చేసి ఒక టూ ఇంచెస్ వదిలేసాను. సో ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎలా ఉందో చూసుకొని బ్లౌజ్ అనేది ఇలా పరుచుకోవడమే. ఉక్సుల వైపు మనకు ఆపోజిట్ ఉండేలాగా, చంక వైపు మన వైపు ఉండేలాగా నేనైతే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడికి మనకు కుట్టు అయితే పడుతుంది. అన్నీ నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, నెక్ దగ్గర పైన షోల్డరు, బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది నేను ఇట్లా మార్క్ చేసుకున్నాను. సో ఇంతే. అలాగే చంక వైపు కూడా చూడండి, మనకి స్టిచ్ అనేది ఇలా వస్తుంది. సో బ్లౌజ్ అనేది తీసేసి నేను లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను. సో ఇలా అన్నమాట. ఇది వచ్చేసి ఖర్చు కోసం రౌండ్ షేప్ అనేది ఇట్లా ఇచ్చేసుకోవడమే. మనకు మెయిన్ స్టిచ్ అనేది ఇలా వస్తుంది. సో ఇలా వస్తుంది, షేప్ అనేది ఇలా వస్తుంది. అలాగే రౌండ్ నెక్ అనమాట. సో వర్క్ లెక్ అనేది అక్కడ డ్రా చేశాను. మీకు ఇష్టం వచ్చిన నెక్ అయితే మీరు డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోండి. మీకు అర్థం అవడం కోసం నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. కటింగ్ అయితే చేసేసుకోవడమే.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే కొంచెం ఫాస్ట్గా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే నన్ను నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. ఈసారి స్లోగా చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, నెక్ ఇది, నెక్ దగ్గర చంక దగ్గర నేను డాట్స్ అయితే ఇచ్చేసాను. అలాగే పైన ఉన్న పొర అయితే తీసేస్తే మనకి అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. కింద వచ్చేసి మనకి బ్యాక్ వైపు ఓపెన్ ఉంటుంది కదా, బ్యాక్ వైపు హుక్స్లు వచ్చేలాగా ఆ విధంగా నేనైతే పెట్టుకున్నాను చూడండి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. తీసేసి లోపల బ్యాక్ వైపు అనేది డ్రా చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఇక్కడ వచ్చేసి ఉక్సులు కాజా పట్టీ కోసం. సో రౌండ్ ఫ్రంట్ వైపు నెక్ అనేది ఎలా అనేది మీకు నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. సో అలాగే నెక్స్ట్ అనమాట మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. దీనికి వచ్చేసి చిన్న చిన్న పాపదండి, త్రీ ఇయర్స్ కదా, తను వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు. పైన బుట్ట వస్తుంది, కింద అంచు అయితే వేస్తాను చూడండి. దానికి ఏ విధంగా అనేది నేను ఇక్కడ మెజర్ చేస్తున్నాను. టోటల్గా ఇది ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అని చెప్పుకోవాలి. ఆ రెండు లైన్స్ మధ్య బుట్ట అయితే వస్తుంది, మిగిలింది కింద అంచు వస్తుంది. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే మెజర్ చేసుకున్నాను చూడండి. చంక ఎంత ఉందనేది ఒకసారి కొలుచుకుంటే సో ఇక్కడికి వచ్చిందనమాట. దీనిలో రౌండ్ షేప్ ఇచ్చేసుకోవడమే, చంక రౌండ్ అనేది, హ్యాండ్ అనేది కరువు షేప్ తీసేసుకోవడమే. సో హ్యాండ్స్ అనేది ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ టోటల్గా హ్యాండ్స్ అయితే ఇది త్రీ ఇయర్స్ పాపే కాబట్టి పెద్దగా ఎక్కువ క్లాత్ అయితే పట్టదు. సో ఇదంతా ఒక ఎనభై పాయింట్లు బిట్లోనే నేను కటింగ్ అయితే చేసేసాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. దీనిలో మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అదేవిధంగా లైనింగ్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నామో అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనం మడుచుకోవాలి. సో అదిగోండి, వన్ ఇంచ్ అయితే నేను కింద వదిలేసి ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న పెట్టుకున్న లైనింగ్ ఉంది కదా, అది బ్యాక్ పార్ట్ అయితే పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ అనేది దీని మీద మనం పెట్టుకుంటున్నాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకొని కటింగ్ అనేది చేసేసుకోవడమే. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి లంగా జాకెట్ అనేది స్టిచ్చింగ్ చేయడం. అది మనకి కొన్ని కొన్ని ట్రిక్స్ అనేది తెలియాలి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు అదైతే నేను క్లారిటీగా చెప్తాను. చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. సో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్స్, ఇది మీకు స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా తీసుకుంటాను అనేది. సో టోటల్గా బ్లౌజ్ కటింగ్ ఇదనమాట. నెక్స్ట్ మనం స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం. ఏ విధంగా స్టిచ్ చేయాలి సింపుల్గా అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇది వచ్చేసి కింద మనకి ఇచ్చిన నెట్ లంగా అనమాట. సో ఈ నెట్ లంగా అయితే నేను పొడవు అన్నారు, కోసం ఫ్రిల్ అయితే తీసేసాను. తీసేసి ఇలా పై కుట్లు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు ఫ్రిల్స్ పెట్టేసి స్టెమి స్టిచ్ అయితే చేస్తున్నారు. దాని మీద నేను పైన మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. స్టిప్గా ఉండడం కోసం, ఊడిపోకుండా ఉండడం కోసం నేను స్టెమి స్టిచ్ అనేది మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసేసాను ప్రతి దాని మీద. సో అలాగే నడుము కూడా వాళ్ళు ఎడల్పు ఇచ్చారండి, జస్ట్ అటు ఇచ్చేసారు. దాన్ని నేను మళ్ళీ కట్ చేసుకొని నడుము తగ్గించి సైడ్లు కూడా మడుచుకొని నడుము అనేది జాయింట్ చేస్తున్నాను. నడుము బెల్ట్ ఇచ్చారు కదా, ఆ నడుము బెల్ట్ అయితే మనం జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్లో నేను కొంచెం మడిచి ఒక ఫ్రిల్ అయితే వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల నడుము అయితే తగ్గుతుంది లెంత్. సో దానికోసం అనమాట. సో టోటల్గా ఇలా ఉంది. దీనికి నడుము బెల్ట్ జాయింట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి చాలా యూజ్ అవుతుంది. చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది కూడా మీరు లైక్ చేయడం వల్ల. చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ అంచులు అయితే మడిచి కుట్టుకుంటున్నాను. మనం వచ్చేసి ఇప్పుడు నడుం బెల్ట్ అనేది వేసేసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన నడుం బెల్ట్ అయితే ఉంది కదా, అదైతే నేను ఉప్పదీశాను. సో దాన్ని తగ్గించి వెడల్పు తగ్గించి నేను మళ్ళీ స్టిచ్ అయితే చేస్తున్నాను. చూడండి, రెండు వైపులా మడుచుకొని లంగా క్లాత్ అనేది ఖర్చు అనేది లోపలికి వెళ్ళేలాగా పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవడమే. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే స్టిప్గా ఉంటుంది. ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. నేను హెవీగా మోడల్ అయితే డిజైన్ అయితే పెట్టట్లేదు, చాలా సింపుల్గా బిగినర్స్కి అర్థం అయ్యేలాగా ఈజీగా కుట్టుకునేలాగా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా నీట్గా అర్థమవుతుంది. సో ఇది అన్నమాట మనకి లంగా అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది వేసేసుకోవడమే. చూడండి, సైడ్ జాయింట్ కూడా నేను చేస్తున్నాను. సో అంతే ఫ్రెండ్స్, ఇంకో స్టిచ్ చేసుకుంటే స్టిప్గా ఉంటుంది. ఇంకో స్టిచ్ అయితే వేసేసుకుందాం. సో ఇలాగా మనకి నెట్ లంగా అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి స్టేమి స్టిచ్డ్ కాబట్టి చాలా సింపుల్గా త్వరగా అయిపోయింది, ఫైవ్ మినిట్స్లో. చూడండి, ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూద్దాం. సో ఇది ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఇంట్లో మీ పిల్లలు మీరే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది మనం లంగాలో తీసిన ఫ్రిల్లు. ఒక ఫ్రిల్ అయితే నేను తీసేసాను, వాళ్ళు పొడవు ఎక్కువ అయింది తీయండి అని చెప్పినప్పుడు తీసాను. చూడండి, ఆ ఫ్రిల్ వచ్చేసి బ్లౌజ్కి బుట్ట పెట్టుకోవడం కోసం నేను ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, నెట్ కదా, నెట్ క్లాత్ ఇది. నెట్ క్లాత్ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. బుట్ట హ్యాండ్స్ అయితే అడిగారు కాబట్టి దానికోసం నేను ఈ నెట్ క్లాత్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది లంగాలో క్లాత్, పొడవు ఎక్కువైందని చెప్పి తీసి ఇలా చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను. చిన్న పాపే కాబట్టి ఎక్కువ ఫ్రిల్స్ అయితే అవసరం లేదు, సరిపోతుంది ఈ క్లాత్ అని చెప్పేసి నేను ఇదైతే ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టాను. సో రెండు మనకి అదే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవడమే. మనం తీసిన ఫ్రిల్ని నేను సెంటర్కి కట్ చేసుకొని టూ రెండు వచ్చేలాగా నేనైతే ఇట్లా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. రెండు బుట్ట హ్యాండ్స్ అనమాట. సో ఆ విధంగా మనం ఫ్రిల్స్ అని పెట్టుకోవడం వల్ల హ్యాండ్స్ అనేవి చాలా నీట్గా బాగా వస్తాయి. చూడండి, నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా రెండు అయితే ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్కి అయితే క్లాత్ కింద కటింగ్లో చూపించాను కదా మిగిలిన క్లాత్, దాన్ని అయితే ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇదన్నమాట. దీనికి మనం మనం కుట్టి పెట్టుకున్న ఫ్రిల్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఖర్చు లోపలికి ఉండేలాగా ఇలా పెట్టుకొని పైన ఒక పాదం వరకు ఖర్చుతోటి నేను స్టిచ్ అనేది ఇలా వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, సింపుల్ ఇలా హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవడం. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్లౌజ్కి వచ్చేసి, ఆ హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టేసి పైన ఇంకో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఉల్టా సీదా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం తిప్పేసుకుంటాం అనమాట, అప్పుడు లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, మెయిన్ క్లాత్ పైకి వస్తుంది. సో ఆ విధంగా పైన ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. సో ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి బుట్ట దగ్గర మనం ఆల్రెడీ మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ ఎంత ఉందో చూసుకొని అదేవిధంగా ఈ ఫ్రిల్స్ కూడా బుట్ట కొంచెం ఎత్తుగా వచ్చేలా చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, ముందు ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను నేను ఫ్రిల్స్ దగ్గర. చూడండి, అలాగే మనకు లైనింగ్ సరిపడా ఉండేలాగా బుట్ట వచ్చేలా చూసుకొని ఆ ఫ్రిల్స్ అనేవి సర్దుకుంటూ నీట్గా లైనింగ్కి అటాచ్ చేసేసుకోవడమే.
ఎక్స్ట్రాగా క్లాత్ ఏమన్నా మిగిలితే అటు సైడ్ ఇటు సైడ్ కూడా మన ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుని ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఏది ఎక్స్ట్రా ఉండకుండా నీట్గా లైనింగ్ ఎలా ఉందో ఆ విధంగా మనం హ్యాండ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే నీట్గా వస్తుంది. మన లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. సో లైనింగ్కి మనం అటాచ్ చేసుకున్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏం మిగలకుండా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇదన్నమాట. చూడండి, ఇలా వచ్చింది. బుట్ట హ్యాండ్స్ అనేవి ఇలా వస్తాయి. దీనికి మనం లేస్ కూడా యాడ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఎక్స్ట్రాలని నేను కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా ఉంది హ్యాండ్. చిన్న పాపదే కదా, ఈ హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు నేను లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. గోల్డ్ కలర్ లేస్ అనేది నేను అటాచ్ చేసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా లేస్ అనేది అటాచ్ చేస్తే మన హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది చాలా నీట్గా. అలాగే మనం రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ అనేవి మనకి రెడీ అయిపోయాయి చూడండి. సో ఈ విధంగా హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి మనం బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చాయి. చిన్నపిల్లలు ఇదే విధంగా మనం స్టిచ్ చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి blouse front part. Front back separate చేసేసుకున్నాను నేను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను డిజైన్ ఏం పెట్టట్లేదు, నెక్ రౌండ్ షేప్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. పైన లేసేసుకుంటే సరిపోతుంది. సో ఉల్టా సీదా చూసుకొని ఇలా పెట్టుకున్నప్పుడు సీదా మీద లైనింగ్ పెట్టి కుట్టుకొని తిరిగేసుకున్నప్పుడు మనకి పైకి వస్తుంది అనమాట. నెక్కి మెడ పీసు క్యాన్వాస్ లాంటివి నేను ఏం యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. బిగినర్స్కి ఈ విధంగా చాలా ఈజీగా వస్తుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పైన మనం లేస్ వేసుకుంటాం కాబట్టి స్టిప్గానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి పైన ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. లైనింగ్ లోపలికి పెట్టేసి మెయిన్ క్లాత్ పైకి వచ్చేలా చూసుకొని ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. సో ఇదనమాట. చూడండి, నెక్ రౌండ్ నెక్ అనేది ఇలా తీసుకున్నాను. అలాగే బ్లౌజ్ అనేది నీట్గా ముడతలు లేకుండా లైనింగ్ అనేది ఇట్లా సర్దుకొని కింద ఫ్రిల్ అనేది వేసేసుకోవడమే. జస్ట్ చూసుకుంటున్నాను అనమాట. మనకి సైడ్ జాయింట్ ఎంత పడుతుంది అనేదాన్ని చూసుకుంటున్నాను, రెండు వైపులా సమానంగా రావడం కోసం. సో ఇప్పుడు కింద ఇలా మడుచుకొని ఫిల్ట్ అనేది వేస్తున్నాను.
సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, సైడ్ వచ్చేసి ఒక డాట్ అని డాట్స్ అని వేసుకుంటున్నాను. అటు సైడ్ ఇటు సైడ్ బ్లౌజ్కి డాట్స్ వేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. బాడీ షేప్ వస్తుంది. దానికోసం ఈ డాట్స్ అని వేసుకుంటున్నాను. సో ఇలాగనమాట. ఇప్పుడు లేస్ మనం స్టిచ్ చేసుకుందాం. నెక్కి రౌండ్గా లేస్ అనేది స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. చూడండి చూడండి ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఖాళీగా ఉంటాం కదండి. ఆ టైంలో ఇలాంటివన్నీ మనం చూసి నేర్చుకుంటే మన పిల్లలవి మనమే స్టిచ్ చేసుకోవచ్చు. బయట టైలరింగ్ అనేది ఇస్తుంటాం, కానీ మనకు టైంలో టయానికి అందించలేరు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనము ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్నవి స్టిచ్ చేసుకోవచ్చు పిల్లలకి. చూడండి, సో ఇదన్నమాట నెక్. నేను ఈ విధంగా లేస్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక బటన్ అయితే పెట్టుకున్నాను గోల్డ్ కలర్ది. సో బ్లౌజ్ లుక్ అనేది ఇలా ఉంటుంది ఫ్రంట్ వైపు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపు మనం స్టిచ్ చేసుకుందాం. చూడండి, కింద కూడా నేను లేస్ అయితే వేసేస్తున్నాను. చాలా ఈజీ అండి, సింపుల్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది మీకు నేను చెప్తున్నాను. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఆది బ్లౌజ్ తోటి నేనైతే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో ఆది బ్లౌజ్తో కాకుండా బాడీ మెజర్మెంట్స్ తోటి టేప్తో ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే అందరి దగ్గర బ్లౌజెస్ అయితే ఉండవు కదా, పిల్లలకి స్టార్టింగ్లో కుట్టుకునేటప్పుడు మన దగ్గర ఇలాంటి బ్లౌజెస్ అయితే ఉండవు. ఆ టైంలో మనం ఎలాగ ఇంట్లోనే పాప ఎలా కట్ చేసుకుని కుట్టుకోవాలనేది నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకొని కటింగ్ చేయాలనేది చూపిస్తాను. ఖచ్చితంగా మీకు కానీ ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది నేను పాట్ నెక్ అయితే డ్రాప్ మోడల్ అయితే పెట్టానండి. బ్యాక్ సైడ్ ఇలా డ్రా చేసుకొని కిందకి బార్కి స్టిచ్ చేస్తున్నాను ఒక పావించు ఖర్చుతోటి, అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. ఆ ఖర్చు ఎందుకంటే మనకి ఉక్సులు కాజా పట్టి సపరేట్గా నేనైతే వేయనండి. ఈ విధంగా కింద కుట్టుకొని తిరిగేసుకోవడం వల్ల టోటల్గా మొత్తం నెక్ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా డాట్స్ అనేవి పెట్టుకొని నెక్ ఇలా తిరిగేస్తున్నాను. నెక్ అనేది ఇలా తిరిగేసి మనకి ఆ డ్రాప్ మోడల్ దగ్గర మూల అనేది బాగా వచ్చేలాగా చూడండి, ఒక ఏదో ఒకటి కత్తిరితో కానీ లేదా స్క్రూ డ్రైవర్తో కానీ ఆ కోప్ అనేది నీట్గా వచ్చేలాగా తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత పైన స్టిచ్ అనేది వేసేస్తే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఉక్సులు కాజా పట్టీ కూడా అవసరం లేదు. చూడండి, పైన స్టిచ్ చేస్తున్నాను నేను.
బిగినర్స్కి చాలా అర్థమయ్యే టిప్ అండి ఇది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, పైన స్టిచ్ అయితే నేను ఇలా వేసేస్తున్నాను, తిరగేసుకొని ఇలా స్టిచ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు సెంటర్ డాట్ అయితే వేస్తున్నాను. ఇట్లా భుజం మధ్యకి అయితే మడుచుకొని డాట్ వేసుకోవడమే. చూడండి, కింద కూడా మనం బెల్ట్ అయితే వేసుకుంటున్నాం కదా, ఇలా మడుచుకొని వేసేసాను. అలాగే మధ్యకి సెంటర్కి డాట్ కూడా వేసుకోవడం. చూడండి, ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద ఇలా పరుచుకొని చూసుకుంటే మనకి ఎక్స్ట్రాలు ఏమన్నా వచ్చాయా, కరెక్ట్గా ఉందా అనేది మనకు అర్థమైపోతుంది. మ్యాక్సిమం అయితే ఎక్స్ట్రాలు ఏమి రావండి, కరెక్ట్గానే ఉంటుంది. సో ఈ విధంగా చూసుకొని ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు అయితే నేను స్టిచ్చింగ్ చూపించాను కదా, అలాగే రెండో వైపు కూడా స్టిచ్చింగ్ చూసేయండి. చాలా నీట్గా ఈజీగా ఇలా డ్రా చేసుకొని చూడండి, ఈ విధంగా మనం వేసుకున్న డ్రా ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి బార్కు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవడమే. అలా వేసేసుకొని ఉల్టా తిప్పుకొని చూసుకున్నప్పుడు మనకు పైన స్టిచ్ అయితే వస్తుంది కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు బ్యాక్ పార్ట్ అనేవి రెండు రెడీ అయిపోతాయి. చాలా ఈజీ అండి. చూడండి, ఎక్స్ట్రాలు అనేది ఇట్లా ఖర్చుతో పాటు ఖర్చు ఉంచుకొని కటింగ్ అయితే చేసేసుకొని అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకొని తిరగేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా నేనైతే ఇట్లా తిరగేసి తిరగేయడం అనేది మీకు కొంచెం స్కిప్ అయిందండి వీడియో. చూడండి, చివర్లో అయితే నేను ఇట్లా కత్తిరితో అనుకుని స్టిచ్ అయితే వేస్తున్నాను. సో టోటల్గా ఈ విధంగా మనం రెండు వైపులా తిప్పుకొని పైన స్టిచ్ అనేది వేసేసుకోవడమే. పైన ఆ డ్రాప్ మోడల్ దగ్గర మనకి ఆ మూల దగ్గర కోప్ అనేది నీట్గా రావాలండి, అప్పుడే బాగుంటుంది. చూసుకొని తిప్పుకోవాలి. అలాగే మనం ఏదైనా కోపుగా రావడం కోసం స్కేల్ కత్తిరి కానీ స్క్రూ డ్రైవర్ కానీ యూజ్ చేసుకొని ఆ విధంగా మనం పెట్టుకోవాలి. చూడండి, కింద కూడా నేను ఇలా మడుచుకుంటున్నాను. కింద కూడా బెల్ట్ అనేది ఇలా వేసేస్తున్నాను. సో ఈ విధంగా మనం నీట్గా స్టిచ్చింగ్ అనేది మనకి రెడీ అయిపోతుందండి, వచ్చేస్తుంది. చూడండి, బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్స్ రెండు అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా కింద చూసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఉక్సులు కాజా పట్టి రెండు ఒక లెవెల్కి రావాలి మనకి. అంతే ఫ్రెండ్స్, మనకు బ్లౌజు బ్యాక్ పార్ట్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూడండి రెండు ఎలా వచ్చాయో. సో ఇలా పెట్టినప్పుడు కర్ రెండు నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది డ్రాప్ మోడల్. చూడండి, ఈ విధంగా మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మధ్యలో వచ్చేసి డాట్ అయితే వేసుకుంటున్నాను నేను. చూడండి, ఒక త్రీ ఇంచెస్ డాటు మధ్యలో అయితే ఖచ్చితంగా షోల్డర్ అయితే మడిచినప్పుడు ఫోల్డింగ్ పడుతుంది కదా, అక్కడికి డాట్ అనేది మనకి నీట్గా వస్తుంది. సో ఇలా డాట్ వేసుకోవడం వల్ల బ్లౌజ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్స్ అనేవి నేను పెట్టి ఇలా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, రెండు వైపులా అదే విధంగా బ్యాక్ పార్ట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి ఇలా మనం జాయింట్ అయితే చేసేసుకోవడమే షోల్డర్స్. సో ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఫ్రంట్ వైపు కొంచెం ఒక పావించులో అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా తీసుకొని ముడతలు రాకుండా ఉండడం కోసం కొంచెం ఒక పావించి, చిన్నపిల్లదే కదా ఇది, పావించి సరిపోతుంది. అలాగే మనకి స్టిచ్ అనేది ఎక్కడ పడాలనేది అలా చూసుకొని కరెక్ట్గా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. హ్యాండ్స్ అనేది జాయింట్ అయితే చేసేస్తున్నాను. చూడండి, సెంటర్కి అయితే నేను ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ డాట్ అయితే పెట్టుకున్నాను కదా, అక్కడ సెంటర్ దగ్గర నుంచి టూ సైడ్స్ అనేది వచ్చేలాగా నేను బ్లౌజ్ అనేది హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ సెంటర్ నుంచి జాయింట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువలు రావు. అలా కాకుండా ఒకవైపు నుంచి జాయింట్ చేస్తే మనకి సెంటర్ అనేది కరెక్ట్గా రాదు, బిగినర్స్కి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇలా ట్రై చేయండి మీరు, చాలా ఈజీగా సింపుల్గా వస్తుంది. హ్యాండ్స్ మడుచుకొని మధ్యకి ఫోల్డింగ్ చేసుకుని ఒక డాట్ ఇస్తే ఆ డాట్ దగ్గర నుంచి మనం హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా రెండో స్టిచ్ అనేది తిన్నగా స్ట్రైట్గా వేసేసుకోవచ్చు, స్టార్టింగ్ నుంచి వచ్చేస్తుంది. చూడండి, హ్యాండ్ ఇలా జాయింట్ అయిపోయింది. అలాగే రెండో హ్యాండ్ కూడా మనం జాయింట్ చేసేసుకోవడమే. చూడండి, రెండు షోల్డర్స్ ఒకే విధంగా వచ్చేలాగా ఖర్చు చూసుకొని సెంటర్కి అనేది ఇదిగో డాట్ అయితే పెట్టుకొని ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా నేను జాయింట్ అయితే చేసేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా మనకి జాకెట్ అనేది రెడీ అయిపోయిందండి. లంగా జాకెట్ కుట్టుకోవడం చాలా ఈజీ, పట్టు లంగా జాకెట్ అయినా ఇంతే, చాలా సింపుల్. సో ఇది స్టెమీ సెమీ స్టిచ్డ్ నెట్ లంగా అనమాట. నెట్ లంగా మీద జాకెట్, ఏ జాకెట్ అయినా ఇదే విధంగా, పట్టు జాకెట్ అయినా ఇదే విధంగా మనం స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. కానీ డిజైన్స్ అనేవి చాలా మారుతూ ఉంటాయండి. మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు మెజర్ చేసుకొని స్టిచ్ చేసుకోండి నెక్కి. నేనైతే ఈ బ్లౌజ్కి చాలా సింపుల్ నెక్ అనేది డిజైన్ అనేది పెట్టాను లేస్ తోటి. అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసి డ్రాప్ మోడల్ అయితే పెట్టాను. సో ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేవి వేసేసుకుందాం. చూడండి, ముందు ఒక జా ఒక స్టిచ్ అయితే నేను వేసేస్తున్నాను రఫ్గా. తర్వాత మెజర్ చేసుకుని కరెక్ట్గా స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఆల్రెడీ మనం కటింగ్ చేసేటప్పుడు మెజర్ చేసుకున్నాం కదా, ఆ లైన్స్ అయితే ఉన్నాయండి. పర్ఫెక్ట్గా దాని మీద వేసుకున్న కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కింద ఒక టూ ఇంచెస్ అయితే నేను వదిలేసి రఫ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు కట్స్ వస్తాయి. అలాగే రెండో స్టిచ్ కూడా వేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రాలు అనేవి కట్ చేసుకొని కరెక్ట్గా మనకు కట్స్కి ఫోల్డింగ్కి సరిపడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని మిగిలిందంతా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. నీట్గా ఉండడం కోసం చివర ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. సో అటు ఇటు నేను త్రీ స్టిచ్చెస్ అనేవి వేసేస్తున్నాను. సో అదే విధంగా రెండో వైపు కూడా మనం సైడ్ జాయింట్స్ అనేవి వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉంది. ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. ఇంట్లో ఉన్న మీరు టైలరింగ్కి ఎక్కడికో వెళ్ళవసరం లేదండి. ఇలాంటి వీడియోస్ యూట్యూబ్లో మీకు చాలా అందుబాటులో ఉన్నాయి. సో చూసి మీరు నేర్చుకోండి. ఇంట్లో మీ పిల్లల్ని మీరే స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ అంటే ఆ వీడియో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, నేను స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. కింద ఫోల్డింగ్ దగ్గర టూ ఇంచెస్ అయితే వదులుకొని ఇలా రఫ్ చేసుకోవాలి మన కట్స్ కోసం అనమాట. సో హ్యాండ్స్ అనేది చూసుకొని ఆ బ్లౌజ్కి టూ సైడ్స్ ఒకేలాగా స్టిచ్ అనేది వేసేసి ఎక్స్ట్రాని నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలా అనమాట. ఇప్పుడు అనేది మన కట్స్ అనేవి నీట్గా స్టిచ్ చేసుకోవడమే. అటు త్రీ ఇటు త్రీ స్టిచ్చెస్ అనేవి నేనైతే వేసేస్తున్నాను. కిందకి కట్స్ దగ్గరికి వచ్చేసరికి ఒక్క లైన్ మటుకే స్టిచ్ అనేది వేయాలండి. పైనుంచి త్రీ లైన్స్ వేసుకున్నప్పుడు అక్కడికి రాగానే ఆ లైన్లో కలిపేసేయాలి. చూడండి, నేను కట్స్ అయితే కింద మడుచుకొని చూడండి అక్కడ నీడిల్ అయితే దించాను. దించి మళ్ళీ ఈ పక్క కూడా మడుచుకొని ఇలా కట్స్ అనేవి నీట్గా స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్. సో ఇంతే కట్స్. అలాగే రెండో వైపు కూడా మనం కట్స్ అనేవి వేసుకుందాం. కట్స్ కోసం కింద డబల్ ఫోల్డింగ్ ఇట్లా మడుచుకొని స్టిచ్ చేసుకొని కరెక్ట్గా కట్స్ దగ్గరికి రాగానే నీడిల్ దింపేసి ఇట్లా మడుచుకొని మళ్ళీ ఈ వైపు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, సో అయిపోయింది. ఈ విధంగా మనకు టూ సైడ్స్ కట్స్ అనేవి వేసేసాము. సో టోటల్గా మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఓవరాల్గా లుక్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. సో ఇదనమాట.
బ్లౌజ్ అనేది ఇలా తిరగేసుకొని చూసుకుంటే ఒకసారి మనకి అర్థమైపోతుంది నీట్ ఫినిషింగ్ వచ్చిందా లేదా అనేది. సో టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఇలా రెడీ అయిపోయింది. లంగా జాకెట్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. లుక్ అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా ఉంది లుక్. చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you friends.